డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం నంగవరం రైతులు ధాన్యం డబ్బులు ఇప్పించండి అంటూ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. డబ్బులు అందకపోతే పంటలు ఎలా పండించగలమని ప్రశ్నించారు. రాబోయే పంటకు విత్తనాల పెట్టుబడులు ఏ విధంగా పెట్టాలో తమకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని, దానికోసం క్రాప్ హాలిడేగా ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నామని జున్నూరు వెంకటేశ్వరరావు తెలిపారు.
నా పేరు జున్నూరు వెంకటేశ్వరరావు అండి, ఉప్పలగుప్తం మండలం, నేను నంగవరం. మేము నేను రైతుని. ప్రభుత్వం వారికి మే తొమ్మిదో తారీఖు నుంచి దాన్ని చూసి సుమారు జిల్లా వ్యాప్తంగా ఈ రోజుకి రెండు యాభై ఆరు కోట్ల రూపాయలు రైతులు బాకీ అయిపోయి ఈ రోజుకి రైతులకి రిలీజ్ చేయక రైతులు నానా ఇబ్బందులు పడిపోతున్నాం. కాలువ నీరు వచ్చి
డబ్బులు అవుతుంది మా దాన్ని మాకు కావాలి.
రేపు ఈ వేళకి ముప్పై రోజులు అయింది. ఎక్కడ ఆకుమాటికి సన్నద్ధం అవడానికి కూడా రైతుకి ఎవరికి ఉత్సాహం లేదు. ఈ ధాన్యం డబ్బులు తక్షణం రైతుల ఖాతాల్లో వేస్తే సార్వసాకి వెళ్తాం, లేకపోతే క్రాప్ హాలిడే పెట్టేస్తారు. రైతులుని పూర్తిగా నమ్మించి ముంచారు. నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేసేస్తున్నాం అని చెప్పి ఈ రోజు నలభై ఎనిమిది రోజులు కాదు కదా, అరవై రోజులైనా డబ్బులు అయినటువంటి ఈ ప్రభుత్వం రైతుల పక్షాన మరి ఏం చేస్తుంది అనేటువంటిది రైతే రాజు అని చెప్పడం వరకు కానీ రైతులను పూర్తిగా ముంచేశారు. తక్షణం ఆ డబ్బులు వేస్తే తొలకర పంటకి రైతులు సన్నద్ధం అవుతారు. ఈ రోజు కూడా మా ఉప్పలగుప్తం మండలంలో ఒక్క మాట కూడా మేము పోయలేదు. పోయకపోవడానికి కారణం రైతులు ఎవరి దగ్గర డబ్బులు లేవు. అందుకు తక్షణం డబ్బులు వేసి ఈ తొలకరి క్రాప్ హాలిడే లేకుండా ఊడిపించి ఇలా చెయ్యాలని ప్రభుత్వం వారిని కోరి ప్రార్థిస్తున్నాం.
ధాన్యం చూసామండి గవర్నమెంట్ కానీ. ఇప్పుడు వరకు మాకు ఒక రూపాయి కూడా మాకు పడలేదండి. ఆ డబ్బులు లేకపోవడం వల్ల మేము ఏ విధమైన వ్యవసాయ పనులు చేసుకోలేకపోతున్నామండి. బ్యాంకులు లోన్లు కట్టుకోవాలండి, ఇన్ టైంలో కట్టుకోవాలండి. మేము బ్యాంకులు కూడా కట్టలేకపోయాం, డిఫాల్ట్ అయిపోయామండి. నెక్స్ట్ మాకు ఆ బ్యాంకులు కట్టలేకపోవడం వల్ల మాకు వచ్చి వడ్డీ ఇంట్రా వడ్డీ రాయితీ కూడా రాదండి. ఇప్పుడు టైం అయిపోయిందండి, ఇన్ టైంలో కట్టలేకపోయామండి. బ్యాంకులు కానీ ఈ ఇతర ఇతర ఇవ్వాల్సినవి కూడా మనం ఇవ్వలేకపోయామండి ఇన్ టైంలో. అక్కడ డిఫాల్ట్ అయిపోయింది, ఇక్కడ బ్యాంకులో కూడా డిఫాల్ట్ అయిపోయింది. ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మాకు రేపొద్దున లోన్లు రెన్యువల్ చేసినా కూడా మాకు ఇంట్రెస్ట్ రాయితీ మాకు రాదండి.
ఈ ఒక్కరైతే కాకుండా సుమారు రెండు నెలల నుంచి కూడా డబ్బులు అవుతాయి.
రెండు మాకే మాకంటే ముందు నుంచి చూసిన వాళ్ళు కూడా మే మే పది కదా, మే మే పది మే పది నుంచి కూడా ఒక్క రూపాయి రైతులకి దాని రూపాయలు ఒక్క రూపాయి కూడా ఎవరికి రాలేదు.
డబ్బులు.
మాది భీమనపల్లి అండి. నా పేరు కోలపల్లి పట్టాభిరాముడు అండి.